ఇంకోటి ఉందా లత్తలే ఆమెకు. ఫ్రెండ్స్ ఎక్కువగా పాత తేనె దొరుకుతుంది కదా, అందుకే చూడండి తేనె చూడండి నల్లగా ఉంది. అబ్బా తిరిగిపోయింది ఫ్రెండ్స్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం తేనె వేటకు వచ్చాము. ఆల్రెడీ మన వాళ్ళు ఎతుకుతున్నారు, చాలామంది మన వాళ్ళు అడుగుతున్నారు కానీ తేనె అసలు అయితే దొరకలేదు ఫ్రెండ్స్. రోజు తిరుగుతున్నాము, నిన్న వచ్చాము, నిన్న తిరిగాము, వెతికాము, ఏం దొరకలేదు. రెండు చిన్న చిన్నవి దొరికినాయి, వెళ్ళిపోయాము. మళ్ళీ ఇవాళ వచ్చాము, ఇవాళ ఏం దొరికిద్దో చూద్దాము. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా కోసం. ఒక లైక్ కూడా ఉండాలి అలాగే మా కోసం. నిన్న లైట్గా వాన పడింది, అందుకనే ఎండ కూడా బాగా వేస్తుంది. అంత మడుగు, పసిరి మడుగు. అటు మనోడు ఇంకోడు ఉన్నాడు, అటు ఎత్తుతున్నాడు ఇంకోడు. ఫ్రెండ్స్ మన వాళ్ళకి కనపడినట్టుంది.
కనపడదు చూడు, కనపడిందా?
ఇక్కడ ఏడుంది బా, కింద ఉందంటే.
మొత్తం మూడు ఉన్నాయంట. మూడు
నేను అటు వెళ్ళాము, అసలు ఎవరిదా తిరిగాము బాబు, తిరిగి తిరిగి నీరసం వచ్చింది. ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ ఉంది కింద పెట్టినాయి. ఫ్రెండ్స్ అదిగోండి కనపడిందా, కింద ఉంది. ఫ్రెండ్స్ అటు మనోడికి ఇంకోటి కనపడింది, అటు ఆడు అటు తీస్తాడు అది. ఫ్రెండ్స్ అదిగోండి బయటపడింది, చాలా బాగుంది ఫ్రెండ్స్ అది. కింద భూమి కానిచ్చేసినట్టుంది.
అబ్బా తిరిగిపోయిందిరా. ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉందో చూసారా తేనె గడ్డ ఇది. వీటిని పుల్ల తేనె అంటారు ఫ్రెండ్స్. ఇది చూడండి తేనె ఎలా ఉందో, క్లారిటీ భలే కనపడుతుంది. మనోడు దాన్ని కూడా తీసేసాడు.
గట్టిగా ఉంది.
ఇది కారిపోతుందిరా. ఎట్ట పెట్టినది ఫ్రెండ్స్. అటు ఒకటి ఉంది, మనోడు అక్కడ ఒకటి ఉంది, చూస్తాకి వెళ్ళాడు. అదేం వీలు పడతలేదంట తెత్తాక, చాలా పొలాలకు పెట్టిందంట. ఇదిగో కోసే వచ్చిన కాడికి వచ్చింది, ఏం చేస్తా.
తిరుగుతుంది.
ఫ్రెండ్స్ అదిగోండి ఇక్కడ ఉండదు. ఫ్రెండ్స్ చూడండి గడ్డ అట్లా చిదిలిపోయింది. తీస్తున్నాడు. అది చాలా పొలాలకు పెట్టిందంట అక్కడ, వీలు పడతలేదు అసలు, గడ్డ అంతా పడిపోయింది.
పట్టుకుంటే.
పుల్ల కూడా బాగా గట్టుకుంది ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉంది, మనోడు తీస్తున్నాడు అది. ఫ్రెండ్స్ అదిగోండి చెట్లు ముళ్ళు పొదల్లో ఉంది, అది కొంచెం కనబడుతుందా? మనోడు తీస్తున్నాడు దాన్ని. ఇప్పుడు ఎక్కువ జిలుగు పుల్లలు పెట్టేసినాయి, అందుకే తేనె అంతా వేస్ట్ అయిపోతుంది తీస్తుంటే. తీసేసాడు మనోడు.
రే కారిపోయిందిరా తేనె. దానికి ఉందా బాబా అక్కడ? కారిపోతుంది. తుట్టుకు చూడు, తుట్టుకు కోసావు, తుట్టుకు ఏమైనా ఉందా? ఉందట అన్నా? ఉందా బావా? అటు వచ్చేనా? లేదంట్లో పాటు వెళ్దాం. ఫ్రెండ్స్, మనోడికి మళ్ళీ ఇటు ఒకటి కనపడినట్టుంది, వెళ్దాము. లేదా ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ ఉండి బాగా కొండలాగా ఉండి ఏంట్రా. ఫ్రెండ్స్ అదిగోండి. చిటికేసరి కొమ్మ అనుకుంటా. ఏంటో షూకుడు తిరుగుతుంది పురుగు. ఫ్రెండ్స్ పొగ తగిలేసరికి అలా కదులుతుంది. కొత్త గడ్డ ఫ్రెండ్స్, ఇది కొత్తదే. కోసిరా?
కిందకి
ఉమ్.
పైకి.
ఈగలు చూడండి ఎట్టుండి. మళ్ళీ ఏడే పడతాయి కదా. అయ్యి పురుగులు ఉంటాయి.
వెళ్దాం, ఏ గూళ్ళు చూసుకుంటూ వెళ్దామా?
ఇటువంటి ఏమరా ఇంటి వెనకాలట.
గూళ్ళు.
ఫ్రెండ్స్ మనకి వాళ్ళు ఇయ్యే దొరికినాయి, ఇప్పుడు పిండుతున్నాం మనం. వచ్చేసాం ఇంటికి. ఎర్ర కొందరా తేనె.
దీన్ని బట్టి రా.
వద్దు ఏడు మీ నాన్నగారు కాకే తింటాడు. తిండా? ఇంకోటి ఉందా లత్తాల ఆమెకు? పాతను అనుకుంటా బాగానే. కేజీ అయిద్దంటావా? ఏవో
కానీ చూసావా ఎంత పొడుగు ఉంది ముళ్ళు, నీ పొడుగు ఉంది.
జాగ్రత్తగా సపరిచి. ఫ్రెండ్స్ మనకి మొత్తం తీర్తిదికి ఎంత వచ్చింది, దీన్ని పిండుదాం ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ ఎక్కువగా పాత తేనె దొరుకుతుంది కదా, అందుకే చూడండి తేనె చూడండి నల్లగా ఉంది. కేజీ అయిద్దంటావా?
చూడరా, జారి కట్టేస్తున్నాను. ఓ బాగా ఫ్రెండ్స్, ఇది అయింది. మనం ఇప్పుడు ఇది ఎవరికన్నా మన సబ్స్క్రైబర్కి ఇచ్చేద్దాం. ఇప్పుడు వెళ్ళిపోయేది ఇంతే వచ్చింది వాళ్ళకి. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంది కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా కోసం ఒక లైక్ కూడా ఉండే. Thank you. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.